కొత్త వింత పాతరోత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు కంటెంట్ ఏమిటంటే సృష్టిలో మానవుడే గొప్ప ప్రాణియా చూద్దాం. ముల్లోకాలలో మానవుడే గొప్ప ప్రాణి. మానవుని మించిన మహనీయుడు లేడు. ఈ మానవ జన్మ మించిన జన్మే లేదంటే లేదు. ఎందుకని, ఎలా, ఏ విధంగా, ఏమిటి? నడవటానికి మాత్రమే కాళ్ళు, తినటానికి మాత్రమే చేతులున్నది మానవునికే. ఆహారాన్ని వండుకొని రుచిగా తినేది మనిషి మాత్రమే. ఉప్పు, పులుపు, కారం, తీపి రుచులు కలిగిన మేళవింపు మనిషికి మాత్రమే తెలుసు. ప్రకృతి ఉపద్రవాల నుండి ఏ విధంగా తప్పించుకోవాలో మనిషికి మాత్రమే తెలుసు. తనకు కావలసినది ఏ విధంగా పొందాలో మనిషికి మాత్రమే తెలుసు. సుఖాల పైమెట్టు, కష్టాల కింద మెట్టు మనిషికి మాత్రమే తెలుసు. మండుటెండలో చల్లగా నిద్రపోవటం తెలుసు. ఎముకలు కొరికే చలిలో వెచ్చగా నిద్రించడం తెలుసు. వాయు విహారం తెలుసు, భూ విహారం తెలుసు, జల విహారం తెలుసు, గగనంలో తేలి రావటం తెలుసు, రోదసిలో ఉండి రావటం తెలుసు, విజ్ఞత తెలుసు, వివేకం తెలుసు, సృష్టించడం తెలుసు, ప్రతి సృష్టిలో చెయ్యటం తెలుసు, సాధించడం తెలుసు, వాదించడం తెలుసు. బ్రహ్మతో పోటీ పడదగిన తెలివిగలవాడు మానవుడు. బాధపడవలసిన విషయం ఏమిటంటే తాను సాధించిన విజ్ఞానానికి తానే బలి పశువు అవుతున్నాడు. మెదడు పెరిగింది, మనసు తరిగింది. మితిమీరిన స్వార్థం మర్రి చెట్టులా పెరిగి చిన్న చిన్న మొక్కల్ని మొలవనీయకుండా చేస్తున్నది. ప్రతి వ్యక్తికి శౌర్యభౌమాధునైపోవాలన్న తపన, తాపత్రయం పెరిగిపోతున్న దశలో మానవతా విలువలు మట్టిలో కలిసిపోతున్నాయి. నీటిని పాతిపెట్టి సంస్కారాన్ని సమాధి చేసి భవంతులు కట్టేయాలని తపించిపోతున్నారు. ఈ అనాలోచిత తప్పుల వలనే బాబాలు, స్వాములు పుట్టకొకలుగా పుట్టుకొస్తున్నారు. మానవ కులక్షేత్రాల్లో పెరిగిన నిలిచిన దుమ్ము మొక్కల్ని పీకి తులసి మొక్కల్ని నాటగలిగితే దేవతలే స్వర్గం వదులుకొని భూమికి దిగి వస్తున్నారు. మరొక మానవ వేదం సృష్టించిస్తున్నారు. ఎంత కాదనుకున్నా, ఎంత వద్దనుకున్నా ఎక్కడో ఏ మూలనో చిన్న ఆశ మినుకు అంటుంది. ఎప్పటికైనా, ఈనాడు కాకపోయినా మరొక నాటికైనా వైజ్ఞానికంగా ఎదిగినట్లే మానసికంగా కూడా ఎదుగుతాడు. అంతటి ధీయుక్తి, ధీశక్తి ఒక మనిషికే ఉంది.